ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైతులకు రేవంత్ సర్కార్ సంక్రాంతి కానుకగా నేరుగా ఖాతాల్లో జమ. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకోవడానికి ప్రయత్నమైతే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల మంది రైతులకు సంక్రాంతి కానుకగా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించబోయే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ప్రారంభమయ్యే అసెంబ్లీ సాక్షిగా రైతాంగానికి రైతు భరోసాకు సంబంధించిన డబ్బుల పంపిణీ కార్యక్రమం చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఇదివరకే ఖరీఫ్ కాలానికి సంబంధించి తొమ్మిది రోజుల్లోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలను నేరుగా రైతుల ఖాతాలోకి వేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ సంక్రాంతి కానుక కూడా నేరుగా ఖాతాల్లోకి యాసంగికి సంబంధించిన రైతు భరోసా డబ్బుల పంపిణీ కార్యక్రమం చేయాలని ఆలోచిస్తున్నట్లు సమాచారం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి సర్కారు వచ్చిన తర్వాత రైతులకు లక్షల రూపాయల రుణమాఫీ, అదేవిధంగా రైతు భరోసా, అదేవిధంగా మహిళా శక్తి లాంటి ఎన్నో మహోన్నతమైన పథకాలు రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ప్రజాపాలనకు నాందిగా చెప్పుకోవచ్చు. మరి రానున్న రోజులలో రైతులకు ఈ రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు కూడా రైతుల ఖాతాలో సంక్రాంతి కానుకగా జమ అయ్యే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది.